Five, four, three, two, one, zero.
జై వాసవి. VCI వారి నిత్యవార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. District news. వివిధ జిల్లాల్లో వాసవి క్లబ్బుల సేవా కార్యక్రమాలు.
ఉల్లాసంగా ఉత్సాహంగా సంతోషాలే సంగీతాలుగా కోటి మంది కుటుంబాలలో ఆనందం నింపిందిలా, ప్రతి నోట ఒకే మాటగా ఆరోగ్యం పంచిందిలా, మన తోడై నీడై మన కలలే పండే Homeocare.
Homeocare International, world class homeopathy.
District news. V one zero four A జిల్లా Vasavi club couples club Miryalaguda ఆధ్వర్యంలో జ్యోతి బ్లడ్ క్యాంపు ద్వారా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సుమారు పది మంది రక్తదానం చేశారు. ఈ కార్యక్రమంలో ఆర్సీ సామా శ్రీనివాస్, ఐపీసీలు Mittapalli Vijayabhaskar Rao, Masetti Srinivas, diamond R E C Mandalapu Srinivas, couples club president Soma Venkateswarlu తదితరులు పాల్గొన్నారు. V one zero seven A జిల్లాలో బ్రహ్మాండ నాయకునికి బ్రహ్మోత్సవాల సందర్భంగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి వాసవి ఏంజల్స్ క్లబ్ సారెలో చాకినాలు, గజ్జెలు, లడ్డూలు, పట్టు వస్త్రాలు, పువ్వులు, తులసిమాలలు అన్నీ పట్టుకొని వెళ్లడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా governor Jandhyam Madhavi, cabinet secretary Jandhyam Madhukar, R C Nagaraju, doctor Soumya Pabba, Aruna, Gayatri, Vasavi Vanitha Angels club సభ్యులు హాజరై విజయవంతం చేశారు. V one zero six A జిల్లా డాక్టర్ పులిపాటి నగర్ వాసవి క్లబ్ అధ్యక్షుడు డాక్టర్ పులిపాటి ప్రసాద్ ఆధ్వర్యంలో స్థానిక గొల్లెగూడెంలోని పులిపాటి నగర్ రెండవ రోడ్డులో ప్రజల ప్రయోజనార్థం పోస్టు బాక్సును ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా పోస్టల్ సూపరింటెండెంట్ విచ్చేసి పోస్టు బాక్సును ప్రారంభించారు. విశిష్ట అతిథిగా జిల్లా గవర్నర్ వాసవియన్ గుమ్మడవల్లి శ్రీనివాస్ గారు, కేబినెట్ గోళ్ల రాధాకృష్ణమూర్తి, మాసెట్టి వరప్రసాద్, క్లబ్ కార్యవర్గం సిద్ధాంతి శ్రీకాంత్, కుదుమూరి భద్రయ్య, ప్రకాష్, స్థానికులు పాల్గొన్నారు.
లాక్డౌన్లో అవసరానికి డబ్బు దొరక్క చాలా కష్టపడ్డాను. లాకర్లో నగలు ఉన్నప్పటికీ ఏమీ చేయలేకపోయాను. సరిగ్గా అప్పుడే కేవీబీ వాళ్ళ డిజిటల్ గోల్డ్ లోన్ గురించి నాకు తెలిసింది. నగలన్నీ పరిశీలించి నాకు ఒక లిమిట్ ఇచ్చారు. కావాల్సిన అమౌంట్ కి కేవీబీ డీలైట్ యాప్ లో లోన్ ని రేస్ చేసేసాను. ఒక్కొక్క రిక్వెస్ట్ కి separate account, ten year choices one, three, six, nine and twelve months. DLite app లో అకౌంట్ క్లోజ్ చేసుకోవచ్చు, మళ్ళీ లోన్ తీసుకోవచ్చు. వాల్యూ కట్టిన నగల వ్యాలిడిటీ త్రీ ఇయర్స్. సేఫ్టీకి సేఫ్టీ, డబ్బుకి డబ్బు. గోల్డ్ లోన్ దొరకటం ఇంత సింపుల్ అని మీరెవరూ అనుకుని ఉందరు కదూ. K V B digital gold loan.
మీ బ్యాంకింగ్ SERVICES అన్నిటికీ K V B DLite app, one app complete banking.
V two zero six A ఫిబ్రవరి పదకొండవ తేదీన Vasavi club Pulivendula club installation కార్యక్రమం సాయంత్రం ఆరు గంటలకు జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా vice governor Shri Mucherla Radhakrishnamurthy, zone chairperson Shri Badusa Janardhana, జిల్లా గవర్నర్ సిహెచ్ వెంకటేశ్వరరావు పాల్గొన్నారు. Pulivendula club chartered president, zone chairperson Shri Nagabhushanam Aryavysya సంఘం టెంపుల్ ప్రెసిడెంట్, ఇంకా పట్టణ ప్రముఖులు, క్లబ్ సభ్యులు పాల్గొన్నారు. V two zero six A జిల్లా VASAVI CLUB వేముల పదకొండవ తేదీన క్లబ్ ఇన్స్టాలేషన్ జరిగింది. ఈ కార్యక్రమంలో క్లబ్ ప్రెసిడెంట్గా మేడా నాగేష్ కుమార్, సెక్రటరీగా సుంకు రాజగోపాల్ గారు, ట్రెజరర్గా ఘంటసాల సురేష్ కుమార్, విశిష్ట అతిథిగా Mucherla Radhakrishnamurthy, vice governor installation ఆఫీసర్గా జిల్లా గవర్నర్ పాల్గొన్నారు. V one zero six A region two zone one Vasavi club couples Nelakondapalli V K S P సభ్యులు కీర్తిశేషులు సారాబు సంధ్యారాణి మూడవ దఫా చెక్కును ఆమె కుమారుడు cabinet joint secretary Sarabu Sai Pavan Kumar ఇంటికి వెళ్లి అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో governor Gummadavelli Srinivas, cabinet secretary Golla Radhakrishnamurthy, treasurer Masetti Varaprasad, region chairman Gella Krishnarao, జిల్లా ఆఫీసర్లు దోసపాటి చంద్రశేఖర్, రేగూరి వాసవి తదితరులు పాల్గొన్నారు.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
వీసీ వారి నిత్య వార్తా సమాహారం ఇంతటితో సమాప్తం. మళ్ళీ రేపు ఇదే సమయానికి కలుద్దాం. జై వాసవి.